ఓకే. అమ్మో, ఇంత పెద్దదా?
సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి డివిజన్ పరిధిలోని మధురానగర్ కాలనీలో మేకల కీర్తి హర్ష కిరణ్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకురాలు మహబూబ్నగర్ ఎంపీ అరుణ ముఖ్య అతిథిగా పార్టీ సికింద్రాబాద్ నియోజకవర్గ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి మేకల సారంగపాణితో కలిసి విచ్చేసి బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గడప గడపకు తిరుగుతూ సభ్యత్వ నమోదు చేశారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యత్వం కలిగిన పార్టీ బీజేపీ పార్టీ అని, ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వాన్ని తీసుకుంటున్నారని, ముఖ్యంగా మైనారిటీలు, మహిళలు, యువత, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, పారిశ్రామికవేత్తలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదుకు ఆసక్తి చూపుతున్నారని తెలిపారు. ఇక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమం చాలా జోరుగా కొనసాగుతున్నదని, ఇదే స్ఫూర్తితో ముందుకు కొనసాగించాలని నిర్వాహకురాలు మేకల కీర్తి హర్ష కిరణ్ని అభినందించారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పాల్గొంటున్నటువంటి కార్యకర్తలందరికీ, ఈ యొక్క బూత్ అధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి, అదేవిధంగా సారంగపాణి గారికి, అదేవిధంగా కీర్తి గారికి, అదేవిధంగా ఈ యొక్క మెంబర్షిప్ ఇన్ఛార్జ్ అయినటువంటి వరుణ్ మందే గారికి, హరి గారికి, అమ్మాల రాజు గారికి, హనుమంతు గారికి, రమేష్ ఆకారం రమేష్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మన కార్యకర్తలతో పాటుగా ఇక్కడికి వచ్చేసినటువంటి అతోటి అక్కచెల్లెళ్ళకందరికీ నా యొక్క నమస్కారం. మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతా ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ మన బీజేపీ పార్టీ.
భారత్ మాతా కీ.
గతం కంటే కూడా ఎక్కువ సభ్యత్వాన్ని చేయడం ఒక టార్గెట్ గా తీసుకొని మనం పనిచేయాలి. ఇంతకు ముందుకు ఉన్నటువంటి సభ్యత్వాన్ని మించి మనం ఈసారి, ఎందుకంటే 6 సంవత్సరాలకు ఒకసారి మనం మెంబర్షిప్ డ్రైవ్ చేస్తాం. ఇంతకుముందు జరిగినటువంటి మెంబర్షిప్ 2018లో జరిగింది. అప్పుడు మనకు మళ్ళీ ఇప్పుడు 2024లో మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతుంది. సభ్యత్వ నమోదు ప్రతి బూత్ స్థాయిలో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము తెలంగాణ రాష్ట్రంలో నుంచి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదును మనం చేపట్టి అతిపెద్ద సంఖ్యలో సభ్యులు భారతీయ జనతా పార్టీకి తెలంగాణ నుంచి చేర్పించినారు మన కార్యకర్తలు, మన శ్రేయోభిలాషులు, మన అభిమానులు, జాతీయ అభిమానులు, దేశం అభిమానులు, మోదీ అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క ఇక్కడ ఉన్నట్టు అక్క చెల్లెలందరూ మీ ఫ్రెండ్స్ తో గాని, మీ కుటుంబ సభ్యులతో గాని, ప్రతి ఒక్కరి మీ పక్కన నైబర్స్ తో గాని, ప్రతి ఒక్కరితో కూడా మెంబర్షిప్ డ్రైవ్, సభ్యత్వ నమోదు చేయించుకోవాలి. మీ ఫోన్లో తీసుకెళ్ళి అందరితో స్మార్ట్ ఫోన్లు కొందరితో లేకపోయినా మీ ఫోన్ల నుంచే వాళ్ళ సభ్యత్వం కూడా మనం చేయించవచ్చు. కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్ ఉన్నది. పెద్ద దీంట్లో ఎలాంటి అంటే కష్టం అనేది లేదు. మెంబర్షిప్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది, ఇది అయితలేదు, అబ్బో ఇంత పెద్ద దీనికి ఇంత పెద్ద ఇది ఉన్నదా అనేటటువంటిది కూడా లేదు. సో మంచిగా చాలా తక్కువ సమయంలో మనం మెంబర్షిప్ ని చేయించగలుగుతాం. సో ప్రతి ఒక్కరు కూడా మనకు ఉన్నటువంటి కార్యకర్తలందరూ మీ స్మార్ట్ ఫోన్ ద్వారానే ప్రతి ఒక్కరి మెంబర్షిప్ వాళ్ళ ఫోన్ నంబర్ తీసుకొని, వాళ్ళ స్మార్ట్ ఫోన్ కాకపోయినా వాళ్ళ నంబర్ తీసుకొని, వాళ్ళ నంబర్ కనుక క్లిక్ వాళ్ళ ఫోన్ లోంచి 8800002024 డయల్ చేయించి వాళ్ళ నంబర్ని మన ఫోన్లో ఆ లింక్ తీసుకొని వాళ్ళ నంబర్ని మరి మన దాంట్లో.